అగ్రనేత అని చెప్పుకునే, యువనేత అని చెప్పుకునే రాహుల్ గాంధీ గారు ఈరోజు భారతదేశంలో ఒక జాతీయ పార్టీకి వీళ్ళు ప్రతిపక్ష నేతగా వ్యవహరిస్తూ ఏదైతే మన యొక్క ప్రపంచంలోనే అగ్రదేశం అనుకునే యొక్క అమెరికా దేశానికి పోయి ఈరోజు ఒక ఇంటర్వ్యూలో భారతదేశ సంస్కృతిని, భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విభిన్న సంస్కృతులు, విభిన్న ప్రాంతాలు, విభిన్న భాషలు కలిగినటువంటి ఈ యొక్క భారతదేశాన్ని ఈరోజు ఏదైతే పంజాబ్కు సంబంధించినటువంటి సిక్కు సిక్కులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వేషధారణను, వారి యొక్క తలపగిడిని, ఆ యొక్క గడ్డాన్ని, వాటిలను ఏదైతే ఉద్దేశంగా మారుస్తూ వాళ్ళ కల్చర్ మీద ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడడంతోనే ఈరోజు ఆ యొక్క ఎంపీ గారు ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ మతిస్థిమితం కోల్పోయిన రాహుల్ గాంధీ ఈరోజు అమెరికాలో ఈ యొక్క ఇండియాకు సంబంధించినటువంటి సంస్కృతుల మీద, ఈ యొక్క వేషధారణల మీద, భాషల మీద ఎందుకు ఏ విధంగా మాట్లాడతాడని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ ఇది ఒక్కసారి కొత్త కాదు, ఇంతకుముందు కూడా ఈ దేశంకు సంబంధించినటువంటి పలు విషయాల మీద, సంస్కృతుల మీద, భాషల మీద పక్క దేశాలలో ఈ భారతదేశం మీద పలుసార్లు విషం చిమ్మిండు ఈ రాహుల్ గాంధీ. కాబట్టి మేము ఈరోజు గజ్వేల్ పట్టణంలో ఈరోజు వారి యొక్క దిష్టిబొమ్మను మేము ఖండిస్తూ ఈరోజు దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరుగుతా ఉంది. ఎందుకు కాంగ్రెస్ కు ఈ దేశం అంటే, ఈ దేశం మీద, సంస్కృతి మీద, ఈ దేశ భాషల మీద వ్యతిరేకమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అటువంటి ఆ యొక్క విషయాన్ని వదిలిపెట్టి గజ్వేల్ కాంగ్రెస్ నాయకులు సిగ్గు శరం విడిచిపెట్టి ఈరోజు భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి బొమ్మను కాల్చడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం, మేము ఖండిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు రాహుల్ గాంధీ గారి బొమ్మను కాల్స్తా ఉన్నాం. ఈరోజు ఇప్పటికైనా ఈ దేశానికి సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన తెచ్చుకొని, మతిస్థిమితం తెచ్చుకొని రాహుల్ గాంధీ ఎక్కడ పోయినా ఆ విధంగా మాట్లాడాలని మేము తెలియజేస్తా ఉన్నాం. పిల్ల చేష్టలతోని, వెకిలి చేష్టలతోని పార్లమెంట్ లో వెకిలి చేష్టలు, పిల్ల చేష్టలు ఇప్పటికైనా రాహుల్ గాంధీ మానుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.